Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మనకు ఎప్పటిరెప్పటి నుండా అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి పథకం అయితే వైయస్సార్ చేయూత పథకం అండి. ఈ పథకానికి సంబంధించి మరో రెండు గంటల్లో దీనికి సంబంధించిన నిధులు అనేవి సీఎం జగన్ గారు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే మీ యొక్క పేరు ఈ లిస్టులో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది ప్రభుత్వం విడుదల చేశారు. సో దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. చేయూతకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ఎక్కడెక్కడ విడుదల చేశారు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి నోటిఫికేషన్. ఏ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరికొద్ది సేపట్లో ఈ చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేడు వైయస్సార్ చేయూత నిధులు రిలీజ్. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పథకం వైయస్సార్ చేయూత పథకంలో భాగంగా నేడు నాలుగో విడతకు సంబంధించినటువంటి నిధులను ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నారు. అనకాపల్లి జిల్లా ఇక్కడ పినికాడలో పిసినికాడలో అయితే జరగనున్న సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. సో వైయస్సార్ చేయూత కింద అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నారు. నాలుగో విడతకు సంబంధించి అందించే మొత్తంలో ఒక్కో మహిళకు డెబ్బై ఐదు వేల రూపాయలు సాయం అయితే అందబోతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు కొంతమంది చాలామంది కామెంట్ సెక్షన్లో ఇక వెయ్యరు చేయూత అని చెప్పేసి కొంతమంది వేస్తారని చెప్పేసి పలు రకాలుగా కామెంట్లు చేశారు. మొత్తానికి వైయస్సార్ చేయూతకు సంబంధించిన అమౌంట్ అనేది విడుదల కాబోతుందండి. మనకు మరో రెండు గంటల్లో సీఎం జగన్ గారు అయితే వస్తారు, వచ్చి విడుదల చేస్తారు. సో దీనికి సంబంధించి కూడా మరొక వీడియో అనేది తెలియజేస్తాను. సో ఇదండి మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.